జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో కలిసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెడనలో ఒక బహిరంగ సభ అనాలా ఏమనాలి దాన్ని, ఒక ఇరుకు సందులో అదే అదేదో దగ్గర మధ్యలో సెటప్ పెడతారు, ఒక వెహికల్ వాడతారు, చుట్టూ నాలుగు కడ్డీలు పెట్టేసి ఎవరిని రానియకుండా మొత్తానికైతే ఒక సభ పెట్టారబ్బా, ఏదో పేరు ఏదైనా పెట్టుకోండి కానీ ఒక సభ పెట్టి ఆ సభలో వాళ్ళిద్దరి ప్రసంగాలు విన్న తర్వాత మాస్టరు నాకిద్దరికి ఒక బెస్ట్ సలహా ఇవ్వాలనిపించింది. ఆ ప్రసంగాలు విన్న తర్వాత వాళ్ళ ప్రసంగాల ముఖ్యాంశాలు ఏంటి తెలుసా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అంటారు, చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అంటారు, జగన్ రెడ్డి మద్యం రేట్లు పెంచేశావు, మద్యం క్వాలిటీ దక్కట్లే, మద్యం ప్రియులను నువ్వు హింస పెడుతున్నావు అంటాడు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అంటాడు, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సారా వ్యాపారి అయ్యాడు, అడ్డదిడ్డమైన బ్రాండ్లన్నీ అమ్ముకుంటూ మద్యం మీద డబ్బులు సంపాదించుకుంటున్నాడు, వాళ్ళ క్వాలిటీ మద్యం ఇవ్వట్లేదు. ఈరోజు సభలో ఇద్దరూ అవే, మద్యం క్వాలిటీ లేదంటాడు చంద్రబాబు, మద్యం క్వాలిటీ లేదంటాడు పవన్ కళ్యాణ్. సో ఫైనల్ ఎవరైనా ఎన్నికల ప్రచారంలో ఏం చేస్తారు? మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం? క్వాలిటీ విద్య ఇస్తామంటారు, క్వాలిటీ వైద్యం ఇస్తామంటారు, జీవితాలు బాగుండే విధంగా పాలన సాగిస్తామంటారు. కానీ నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం రకరకాలు అంటారు. కానీ వీళ్ళ వీళ్ళగోలేందయ్యా స్వామి? ఆ అంటే క్వాలిటీ మద్యం, క్వాలిటీ మద్యం, మద్యం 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 తప్ప. ఒక పని చేయండి అయ్యా మాస్టరు, ఒకవేళ ఒకవేళ వచ్చే ఎన్నికల్లో కనుక మీరు ఓడిపోయారు అనుకోండి, అప్పుడు మద్యప్రియుల మీద మీకు ఎనలేని ప్రేమ ఉంది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో ఒక మద్యం దుకాణాన్ని తెరిచి, పవన్ కళ్యాణ్ ఏమో ఒక బెల్ట్ షాప్ పెట్టించండి అయ్యా మీరు. చంద్రబాబు ఏమో మద్యం దుకాణం తెరవాలి, పవన్ కళ్యాణ్ ఒక బెల్ట్ షాప్ పెట్టించాలి. మీరు అమ్మండి అయ్యా, ఇంపోర్ట్ చేయండి, విదేశాల నుంచి మద్యం తెప్పించి, ఒక లైసెన్స్ తీసుకుని గోవా నుంచి తెప్పించి మద్యప్రియులకు తమలపాకులు పెట్టి ఆ తమలపాకులు మందు పోసి తాపండి అయ్యా మీరు. అయ్యి ఇదేం దరిద్రమయ్యా స్వామి, నోరు తెరిస్తే మధ్య అరే విద్య ఇస్తాం, వైద్యం ఇస్తాం, లేకపోతే ఇంకేమైనా కనుక అది చేస్తాం ఇది చేస్తాం. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నేను అధికారంలోకి వస్తే అది చేస్తా, లేకుంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పాలన మళ్ళీ తీసుకొని వస్తా. ఇవన్నీ పక్కన పెట్టేసి అనే వాస్తవానికి ఆ ప్రసంగాలన్నీ కూడా వినాలంటే ఎంత బోరుంటుంది అంటే ఒక్కటైనా పనికొచ్చే పాయింట్ లేకపోతుంది అని చెప్పి వీళ్ళ సభలు అరే తలనొప్పిన వినాల్సి వస్తుంది, నిద్ర వచ్చిన వినాల్సి వస్తుంది. ఒకటైనా చెప్పకపోతారా? విపక్ష కూటమి అని వస్తూ ఉన్నారు, ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి, ఏదో ఒకటి చెప్పకపోతారా అని. కానీ తీరా ఇదేం రొచ్చయ్యా సామి, అసలు ఇదేం రొచ్చు, అరే నీ పాసుగల హట్.